మండల పార్టీ అధ్యక్షులు, దేవస్థానం మాజీ చైర్మన్ గీస భిక్షపతి గారిని మాట్లాడాలని కోరుతున్నాం. అది చెప్పిన.
రైతులు తీసుకున్న రుణాలను వెంటనే. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి, రైతు వ్యతిరేకి.
రెడ్డి ప్రభుత్వం దిగజారుతనానికి నిరసనగా ఈరోజు మనం ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య పెద్దలు, వేదిక ముందున్న ముఖ్య కార్యకర్తలు, రైతులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నిజంగా
ఇక సీఎం అయిన వాడి నువ్వు అది మర్చిపోయి ఇవాళ నువ్వు ఇష్టమైన భాష మాట్లాడుతున్నావు. భాషకు అడ్డు లేదు, అదుపు లేదు. కేసీఆర్ ను తిట్టినోడు ఈ రోజుకు బాగుపడ్డ చరిత్ర ఈ సిద్దిపేట తెలుసుకోరా నువ్వు అవసరం అనుకుంటే. ఆయన తిట్టినోడు కాలగర్భంలో అందరు కలిసిపోయారు. నువ్వు కూడా అతి తొందరనే నువ్వు ఖచ్చితంగా కాలగర్భంలో కలిసిపోతావు. నువ్వు అనవసరంగా మాటలు తిన్నగా మాట్లాడడం నేర్చుకో. మాటలు అందరూ మాట్లాడతారు. రైతుల కోసమై మా కేసీఆర్ మాటలు పడుతుండు. ఈ రోజు మీరు ఎన్ని తిట్టినా పడుతుండు, కానీ రైతుల కోసం మాత్రం ఎంతవరకైనా పోరాటాలు కొత్త కాదు. పోరాటాలు ఇంత పోరాటం చేసే తెలంగాణ తెచ్చిన నాయకుడు, ఆ నాయకుడిని తిడితే నువ్వు పురుగు ఒక పార్సల్ చేసినట్టుగా చేసి ఊళ్ళలోకి పంపిస్తాం బిడ్డ. మాటలు పద్ధతిగా మాట్లాడి నేర్చుకో. రైతు ఎత్తేసిన వ్యవసాయం రైతు రైతు నేర్పించిన గవర్నమెంట్ ఏది కూడా బాగుపడలే. అనవసరంగా మాటలు మాట్లాడొద్దు. ఏదైనా ఉంటే ఖచ్చితంగా నువ్వు ప్రజలకు పనిచేయి, రైతులకు పనిచేయి. ఇంతవరకు నువ్వు రైతు రైతు బంధు అనేది ఎంత మంచి పథకం. ప్రతి సంవత్సరం పాపం రైతులు ఆరు నెలలు కాగానే రైతు బంధు పడగానే దాంతో మన పంట పంట సాయానికి ఆ పదివేల రూపాయల సాయంతో పిండి బస్తాలు కానీ లేబర్ కూళ్ళు కానీ అవన్నీ తెచ్చుకొని పని చేసుకున్న బాపతి నువ్వు రైతు బంధు కూడా నువ్వు దాన్ని మొండి చూపించినావు, మొండి చేసి చూపించినావు. ఏ పథకం కూడా ఈ రోజుకు అమలైన దాఖలాలు లేవు. నీకు బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయి రేవంత్ రెడ్డి. దాంతోనే నువ్వు ఫ్రస్ట్రేషన్ గురై పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఆ మాటలు బంద్ చేసి రైతులకు రైతన్నలకు పనిచేస్తే నీకు రేపు ఏమైనా
కోసం కాకుండా నిజమైన వార్తలు బయట పెట్టండి, ప్రజలకు మేలు చేయండి, రైతులకు మేలు చేయండి, రుణమాఫీ చేయండి. అట్లే మీకు ఒక సార్థకం ఉంటుంది తప్ప ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు నడవాయి. ఖచ్చితంగా రేపు ప్రజలు తెలుసుకుంటారు. ఈ ఎక్కువ కాలం మీ మనసు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగ సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
రైతు బాగుంటే అంతా బాగుంటుందనే ఉద్దేశంతో సాగునీటి కోసం, అలాగే రైతు
అని కేవలం పబ్బం కట్టుకోవడం పత్రికలు కూడా దయచేసి బాధపడుతున్నాం. ఇలా పత్రికలు కూడా వాస్తవాలు రాకుండా గవర్నమెంట్ ఏం చెప్తే అదే రాసుకుంటా. నువ్వు నిజంగా హామీ ఇచ్చినవో హామీ నెరవేర్చాలని ఇవాళ బ్యాంకుల ఈ రైతులంతా ఇవాళ ఏ బ్యాంక్ ముందుకు అయినా నా రుణమాఫీ అయింది, నా రుణమాఫీ అయిందని చెప్పి రైతులు పాస్ పుస్తకాలు పట్టుకొని తిరుగుతున్నారు తప్ప ఎవరు కూడా ఎవరో చేస్తారు ఎవరో చేస్తారులే మనం అనుభవిస్తామనే వైఖరి ప్రజల్లో వచ్చింది. అది పక్కన పెట్టండి. మనం రోడెక్కితే మన అవసరం కోసం మనం.
చేర్యాల ప్రాంతంలో ఉండే రైతన్నలందరూ కూడా బ్యాంకులకు పోతూ మా నాయకులను మమ్మల్ని కూడా అడిగిండ్రు, సారు మేము నిజంగానే రుణమాఫీ రెండు లక్షలు ఇస్తామంటే నమ్మినాం, కానీ బ్యాంకు దగ్గర పోతే వాడు మీకు రాలేదని చెప్తాడు సారు. లేక మిగతా వాళ్ళందరూ కూడా ఏఈఓ దగ్గర పోతే మేమేం చేయాలి సారు, మీకు వల్లేదు పడతాయనే నమ్మకం మాకు లేదని చెప్తున్నాడు. ఊర్లో కాంగ్రెస్ నాయకుల దగ్గర పోతే ఇక ఆయన అట్లా చేసి నాకే పల్లె, నీ గురించి నేనేం చెప్పాలని చెప్పేసి అంటాడు. ఎట్లా మరి మా పరిస్థితి ఏందని చెప్తే మా నాయకులందరూ కూడా ఇప్పుడు మాట్లాడిండ్రు. రైతన్నలందరూ కూడా ఇలా చాలా మందికి ఇక్కడ కూర్చున్న రైతన్నలందరూ కూడా పెళ్లిళ్ళు ఉన్నాయట. ముందు మాకు రైతు రుణమాఫీ కావాలి సార్, పెళ్లికి మేము తర్వాత పోతాం, మేము ఈడికే వస్తామని చెప్పేసి ఇలా రాత్రి చెప్తే ఇలా పొద్దున వరకు ఇలా వందలాది మంది కదిలి వచ్చిండ్రు. ఇలా ధర్నాకు వచ్చిన నాయకులు, కార్యకర్తలు, రైతన్నలకు మరొకసారి నేను నమస్కారం తెలియజేస్తూ మనం మూడు ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇవాళ రుణమాఫీ అనేది ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు అనేది మన అందరికీ తెలుసు. కేసీఆర్ ప్రభుత్వం అయితే లక్ష రూపాయలు చేస్తున్నారు, మేము వచ్చినైతే రెండు లక్షలు చేస్తాం. ఆయన అనుకుంటున్నాడు లక్ష రూపాయలు చేస్తే ఇమ్మీడియట్ గా మీరు అందరూ ఓట్లేస్తాం అనుకుంటున్నారు. మీరందరూ మళ్ళా పోయి ఉరకండి ఉరకండి మొత్తం పన్నెండు సీజన్లలో ప్రతి అకౌంట్ డబ్బులు పడ్డాయి, వాస్తవం కాదా? ఇవాళ ఏమైంది? ఇవాళ ఏమైంది? పన్నెండు సార్లు వేసినాం కదా. జూన్లో మొదలయ్యేది, జూలైలో పది ఎకరాల లోపల వాళ్ళకి వచ్చేది. ఇలా ఆగస్ట్ అయినా కూడా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దని అంటున్నట. నేను చెప్పిన మొన్ననే అసెంబ్లీలో మాట్లాడుతూ రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలు చేస్తామన్నారు కదా, ఏమైంది పదిహేను వేలు? ఇచ్చే పదివేలకు కూడా దిక్కు లేదు.
ఆ మీరందరూ రైతులందరూ కూడా ఇష్టం వచ్చినట్టు ఇరవై నాలుగు వేల కోట్లు ఇచ్చిండ్రు. ఏ బరాబర్ ఇచ్చినాం, బరాబర్ ఇచ్చినాం. పోడు రైతులు నాలుగున్నర లక్షల మంది ఉంటే పోడు చేసుకుంటే ఒకటే పంట పండుతుంది, రెండో పంట కూడా ఇచ్చినాం రైతు బంధు. మా ఎస్సీ రైతులకు పదమూడు లక్షల మంది ఉన్నారు, బరాబర్గా ఇచ్చినాం. రెండో పంట నీళ్ళు లేకపోయినా కూడా ప్రోత్సాహం ఉంటుందని ఇచ్చినాం. ఎస్టీ రైతులు పదిహేడు లక్షల మంది ఉన్నారు, వాళ్ళకు కూడా రెండో పంట వండపోతే కూడా ఇచ్చినాం. ఎందుకు ఇయ్యద్దు? ఎవడి సొమ్ము ఇది? ప్రజల సొమ్ము కాదా? వాడు ఏం మాట్లాడతాడు? ఇది tax payers money, tax payers money రైతులకు ఎట్లు ఇస్తాం, పేదవాళ్ళకి ఎట్లు ఇస్తాం అంటాడు. రైతు ట్యాక్స్ కడతలేడా? పేదవాడు ట్యాక్స్ కడతలేడా? పొద్దున్నే బ్రష్ మీద ట్యాక్స్ కడతలేమా? పేస్ట్ మీద కడతలేమా? మనం తినే కాఫీ పౌడర్, చాయ్ పౌడర్ మీద కడతలేమా? మన యొక్క పప్పు మీద, ఉప్పు మీద, అన్నిటి మీద కూడా ట్యాక్స్ కడుతున్నాం కదా. మన ట్రాక్టర్ పురాణం ముప్పిండు, ఇట్లా పురాణం. సరే ఆరు వేల కోట్లు వచ్చినాయి కదా, ఒకటేసారి వేస్తా ఉన్నారు. మరి ఆరు వేల కోట్లు ఏంటంటే ఆరు వేల కోట్లు ఒకటేసారి శాతకాలే, రెండోసారి మళ్ళీ ఆరు వేల కోట్లు వేసిండు. సరే అని చెప్పి మళ్ళీ మొన్న అన్నప్పుడు ఆగస్టు పదిహేనున ఈయన అమెరికా తిరిగి తిరిగి వచ్చేసి మళ్ళీ మాట్లాడితే ఐదు వేల ఏడు వందల కోట్లు ఏమి వేసిండు. మొత్తం కలిసి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు బ్యాంకులో వేసిండు. పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు వేసి మొత్తం కూడా భద్రాద్రి రాముని మీద ఒట్టేసి ఆ ఒట్టు సాక్షిగానే అని చెప్పి మొత్తం రుణమాఫీ అయిపోయింది. ఇవాళ నువ్వు ఎద్దులాగా మొత్తం మీద పెరిగినావు, ఎత్తుకెత్తు పెరిగినావు, ఆ సిద్దిపేటకు నువ్వు శనిగా తయారైనావు, రాజీనామా చేయమని చెప్పిండు. నువ్వు చెప్పిందేంటి? యాభై వేల కోట్లు అయిద్దన్నావు, నలభై వేల కోట్లు బ్యాంకు వాళ్ళు చెప్పిండ్రు, ముప్పై ఒక్క వేల కోట్లు నువ్వు నీ సాక్షిగానే ఇవాళ క్యాబినెట్లో తీర్మానం చేసినావు. ఇవాళ అసెంబ్లీలో అందరి సాక్షిగానే, మనందరు మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేల సాక్షిగానే ఇరవై ఆరు కోట్ల బడ్జెట్ పెట్టినావు, కోట్లు ఆ పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు వేసి మొత్తం వేసినట్టు ఎట్లా అని చెప్పేసి మాట్లాడితే నువ్వు సావు బాయిలో పడు, లేకపోతే ఇంకో దగ్గర దూకి సావు అని చెప్పేసి ఇట్లా పురాణం అందుకున్నాడు. ఇది సబబా అని చెప్పేసి మీ రైతన్నలందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా. ఎవరైనా రాజకీయాల్లోకి వస్తుంటే పోతుంటాం, అధికారం వస్తుంటే పోతుంటది. నువ్వు ఏదైతే అధికారంలోకి వచ్చేటప్పుడు కొన్ని విషయాలు చెప్తావో ఆ విషయాలు నువ్వు చేయాలి, చేయకపోతే ఎందుకు చేయలేకపోతున్నావో చెప్పాలి, అంతే తప్ప అసలు నువ్వు చేయకుండానే చేసినని చెప్పేసి బలుపుతే ఎట్లా? ఇవాళ ప్రతి ఊళ్ళో ఉన్న రైతందరూ కూడా తెలుసు, వాళ్ళు కూడా ఇలా ప్రతి వాళ్ళు ఏఈఓ దగ్గర పోతున్నారు, బ్యాంక్ అధికారి దగ్గర పోతున్నారు. చూసినట్లయితే ఐదు వందల అరవై మంది ఇలా పిఎస్సిఎస్ లో ఉంటే రెండు వందల మందికి రాలే, అంటే నలభై శాతం కూడా రాలే. ఇంకో బ్యాంకు పోతే ముప్పై శాతం కూడా రాలే. ఏందయ్యా అంటే ఇవన్నీ నిబంధనలు పెట్టిర్రు. మేము ఇవాళ చిత్తశుద్ధి నీకు ఉన్నట్లయితే మేము అడుగుతున్నాం, నీ తిట్లకు భయపడేది లేదు. ఒట్లన్నీ తీసి గట్టు పెట్టినావు, నువ్వు ఒట్లకు భయపడతలేవు, తిట్లు అందుకున్నావు. నువ్వు ఏ తిట్లు తిట్టినా, బెదిరించినా, కేసులు పెట్టినా, అరెస్ట్ చేసినా, జైలుకు పంపినా బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు. బరాబర్గా రైతన్నలకు నువ్వు ఏదైతే రెండు లక్షలు చెప్పినావో ఆ రెండు లక్షలు చేసేదాకా ఈ ప్రభుత్వం యొక్క మెడ వంచుతాం. ఇలా ధర్నా రూపంలో చేస్తున్నాం, విన్నపాలు చేస్తున్నాం, విజ్ఞప్తులు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అవసరమైనప్పుడు పోరాట రూపం మారుతుంది. ఖచ్చితంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు ఏదైతే మాట ఇచ్చినావో ఆ మాట నెరవేర్చేదాకా నీ యొక్క మెడలు వచ్చి మా రైతన్నల ఖాతాలో రెండు లక్షలు బరాబరిగా వేపిస్తాం. ఎందుకు చెప్పినావు? నిన్న ఒక రైతు పోయి అడుగుతున్నాడు, అయ్యా మా కుటుంబంలో గోదావరి నుంచి వెళ్ళి నింపడానికి అని చెప్పి మోటార్లు ఉన్నాయి, మోటార్లు ఆన్ చేయడానికి అని చెప్పి కరెంట్ ఉన్నది, అది రావడానికి అని చెప్పేసి కాలువలు ఉన్నాయి, అది నింపడానికి రిజర్వాయర్లు ఉన్నారు, ఆ రిజర్వాయర్కే నీళ్ళు వస్తే పనిచేసేందుకు మరి రైతన్నలు ఉన్నారు. మరి ఏం రోగం వచ్చింది ప్రభుత్వానికి? ఏం రోగం వచ్చింది? ఎందుకు నువ్వు గోదావరిలో ఉన్న నీళ్లు నింపట్లేదు? మూడు నెలలు అయింది కదా, జనవరి పోయింది, జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్ట్ అయిపోతుంది, నార్లు ముదిరిపోతున్నాయి, సగం నాట్లు కూడా వల్లే. ఈ ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ, ఇంజనీర్లకు కానీ ఏం రోగం వచ్చిందని అడుగుతున్నా. ఎందుకు మా తపాస్పల్లి నింపలే? ఎందుకు మా చెరువులు నింపలే? ఎందుకు మా లక్నూరు నింపలే? ఎందుకు మా బొమ్మకూరు నింపలే? మొన్న పోయి అడిగితే సిగ్గు లేకుండా ఇప్పుడు మొదలు పెట్టిండ్రు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.